కాలీఫ్లవర్ తీసుకుని శుభ్రంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వీటిని 3-4 సార్లు మామూలు వాటర్లో క్లీన్ చేసుకుని తర్వాత వేడి నీళ్ళు పెట్టుకుని ఆ వేడెక్కిన తర్వాత నీళ్ళు అందులో కొద్దిగా ఉప్పు పసుపు వేసి ఈ ముక్కలు వేసి ఒక 5 నిమిషాలు అలా నీళ్ళలో ఉంచేసాక నీళ్ళు లేకుండా తీసుకుని ఒక పల్చని క్లాత్ మీద వేసి ఒక గంట తడి లేకుండా ఆరబెట్టుకుని ఒక గిన్నెలో తీసుకున్నాను. ఒక బౌల్ తీసుకుని ఒక 4 స్పూన్లు కారం వేసుకోవాలి. ఇప్పుడు ఈ కారంలోకి ఒక అర స్పూను మెంతిపిండి వేసుకోవాలి. ఒక పావు స్పూను ఆవు పిండి వేసుకోవాలి. ఇది బాగా కలుపుకోవాలి. ఇది పెద్ద ఇబ్బంది ఏమి ఉండదండి. కొంచెం ఎన్న తక్కువైతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కలుపుకున్నా కూడా చూసుకుని వేసుకోవచ్చు, సరిపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. ఇప్పుడు ఎలా ఉంటుందంటే మా ఇంట్లో ఏం చేస్తారంటే ముక్కలు తినరండి, ఎక్కువ ఊడిపేసుకుంటారు, అందుకని కారం ఎక్కువ వేస్తాను. కొంతమంది ఏం చేస్తారంటే ముక్కలు ఎక్కువ వేసుకుంటారు. అలాగే ఎవరి ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు ఇలాగ రెడీ చేసుకోవచ్చు. వీటికి ఏమి కొలతలు కరెక్ట్గా వేయాలి అలాగని ఏమి లేదండి. ఇది బాగా కలిపేసుకోవాలి. హలో ఫ్రెండ్స్, సిరి కిచెన్కి స్వాగతం. నేను మీ సిరిని. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కాలీఫ్లవర్ ముక్కలు ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ ముక్కలు కారం అది బాగా పట్టించిన తర్వాత ఒక నిమ్మ చెక్క తీసుకుని ఈ నిమ్మ చెక్క రసం ఇందులో పిండుకోవాలి. పొయ్యి వెలిగించుకున్నాను, మూకుడి పెట్టుకున్నాను. దానిలో మనకి కూర గిన్నెలు ఉంటాయి కదా, చిన్న గిన్నెలు, ఆ గిన్నెడు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాలి. ఈ తాలింపు కూడా పెట్టుకునేటప్పుడు పొయ్యి ఎప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. ఒక స్పూను ఆవాలు వేసుకుంటున్నాను. కొద్దిగా ఆవాలు కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు ముక్కలు చేసి వేసుకుంటున్నాను. కొద్దిగా ఇంగువ వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది ఇంగువ వేసుకుంటే. ఇవి కొంచెం వేగనివ్వాలి. కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లిపాయ కుమ్ముకున్నానండి. ఈ కుమ్మిన వెల్లుల్లిపాయ కూడా ఇందులో వేసుకోవాలి. కొంచెం చల్లారిందండి. ఇప్పుడు ఈ ఆయిల్ తీసుకుని ఈ ముక్కల్లో వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. ఆయిల్ పోసేసుకున్నాక ఇలాగ అంతా కలిసిలాగా కలిపేసుకుని ఇప్పుడు ఇందులోకి ఉప్పు కారం అన్నీ చూసుకోవాలండి. ఏ సరిపోయినా అన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు కంటే ఒక గంట కనుక ముక్కలు అలా ఉంచేసి తర్వాత వేసుకుంటే పచ్చడి చాలా బాగుంటుంది. ఒక గంట ఊరాలన్నమాట. ఇలా చేసుకుంటే కాలీఫ్లవర్ పచ్చడి రెడీ.